బాపట్ల జిల్లా కర్లపాలెంలో vegesananarendravarma mla గెలుపొందిన సందర్భంగా కర్లపాలెంలో ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి తర్వాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కి పూలమాలలు వేసి రోడ్ షో నిర్వహించారు. అనంతరం ఆయన మాట్లాడారు. నాపై ఎంతో నమ్మకంతో ఓట్లు వేసి గెలిపించినందుకు అందరికీ ధన్యవాదాలు తెలిపారు. మీ అందరికీ మంచి చేస్తానని, తప్పు ఏదైనా చేస్తే నన్ను అడగమని అన్నారు. బాపట్ల జిల్లా అభివృద్ధికి తోడ్పడతానని అన్నారు. ఈ ర్యాలీలో సీనియర్ నాయకులు, కార్యకర్తలు పాల్గొని జయప్రదం చేశారు.
వాణిజ్యారు.
పరమానందంతో విందు భోజనం పెట్టారు. నిజంగా ఇది నేను మీకు ఒకటే చెబుతున్నా, తెలుగుదేశం పార్టీ సైకిల్ గుర్తు మీద ఓటేసిన తెలుగుదేశం పార్టీ సైనికులు, జనసేన పార్టీ శ్రేణులు, జన సైనికులు, అలాగే భారతీయ జనతా పార్టీ శ్రేణులు సైకిల్ గుర్తు మీద ఎవరైతే కసితో ప్రేమతో ఓటేశారో ఈ నా విజయం వాళ్ళందరికీ బహుమతి. ఎంతో చిత్తశుద్ధితో, మరెంతో నిజాయితీతో, మరెంతో ఐకమత్యంతో 20 ఏళ్ల కసిని, కోపాన్ని, క్రమశిక్షణతో ఐకమత్యంగా, చిత్తశుద్ధితో, నిజాయితీతో ఎవరన్నా తిడితే తిట్టించుకున్నారు, మళ్ళీ మనకి ఏదైనా తగాదాలు వస్తే తలంచుకున్నారు, కన్నీళ్ళు వస్తే కన్నీరు పెట్టారు, పోలీస్ స్టేషన్కి వెళ్ళి కార్యకర్తలుగా ఎన్నో కేసులు పెట్టించుకున్నారు, ఎంతో విలువలు పోగొట్టుకున్నారు, ఎంతో పరువులు పోగొట్టుకున్నారు.
ఎలక్షన్ కోసం చిత్తశుద్ధితో తల వంచి పనిచేశారు. మీ అందరికీ నేను తల వంచి నమస్కారం.